శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. దయచేసి rajamouli గారికి ఈ వీడియో చేరే వరకు దయచేసి షేర్ చేయండి. ఆయన mahabharatam ఎప్పుడో చేస్తాను అన్నారు. ఇప్పుడు మీరు ఆ జీవిత చివరి దశలో చేసేటటువంటి ఆ ప్రయత్నము ఎంతమందికి ఉపయోగపడుతుందో నాకు తెలియదండి. కానీ జీవితం మొత్తం నాశనం చేసుకున్నాక అలాంటి మంచి విషయాలు చూసి ఏం లాభం అండి? ఇప్పుడు జీవిత ప్రారంభ దశలోనే అలాంటి మంచి సినిమాలు, అలాంటి మంచి mahabharatam కానివ్వండి, అలాంటివి చూడడం వలన ఎంతోమంది మారే అవకాశం ఉంది. అలాంటి మంచి సినిమాలు జీవిత ప్రారంభ దశలో చూడాలి, జీవిత ప్రారంభ దశలో చేపించాలే తప్ప జీవితం అయిపోయిన తర్వాత చేస్తే ఎవరికి లాభం అండి? ఇప్పుడు బ్రతికే వాళ్ళు ఎలాగైనా బ్రతికేస్తారండి, కానీ మంచి మార్గంలో బ్రతకడం అనేది ముఖ్యం కదా. అందుకే rajamouli గారికి నేను ఈ విషయం తెలియజేస్తున్నానండి. మీరు జీవిత ప్రారంభ దశలోనే ఎంతోమంది మారే అవకాశాలు ఉంటాయండి. ఎంతోమంది జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. ఎంతో సమాజాన్ని మీరు మంచి మార్గంలో నడిపించిన వారు అవుతారు. దయచేసి మీరు తప్పకుండా తొందరగా మహాభారతాన్ని తెరపైకి తెచ్చే విధంగా మీరు ప్రయత్నించాలి. తొందరగా మీరు తప్పకుండా మహాభారతాన్ని తెరపైకి వచ్చే విధంగా మీరు ప్రయత్నించాలి. తప్పకుండా అలా చేయాలి. ఎందుకంటే సమాజం ఎంతో భ్రష్టు పట్టిపోతోంది. ఈ పిచ్చి సినిమాలు, దరిద్రమైన సినిమాల వల్ల ఎంతోమంది తప్పుదోవ పట్టేస్తున్నారు. వాళ్ళనంతా తప్పుదోవలో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని మంచి మార్గంలో తీసుకురావడానికి చాలా కష్టము. కాబట్టి తొందరగా మీరు మహాభారతాన్ని తెరపైకి తెచ్చినట్లయితే ఆ మంచి ఆ ఇతిహాసాన్ని, ఆ భగవంతుడి లీలలు, ఆ భగవంతుడికి సంబంధించినటువంటి ఆ గొప్ప విషయాలు అందరూ చూడడం వల్ల వాళ్ళు చిన్నప్పటి నుంచే, ఇప్పుడు పిల్లలు చూస్తే చిన్నప్పటి నుంచే మారుతారు. వాళ్ళకు గొప్పగా మనసులో భగవంతుడి మీద భక్తి అనేది అలవరుతుంది. కాబట్టి అలాగే అందరూ పెద్దలు కూడా వాళ్ళ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే మీరు తప్పకుండా తొందరగా ఈ విషయాన్ని గ్రహించి మీరు తొందరగా మహాభారతాన్ని తెరపైకి తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు విన్నపం తెలియజేసుకుంటున్నానండి. సినిమాలకి ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాలకి ఎంత పవర్ ఉంటుందంటే, ఒక మనిషిని మంచి మార్గంలో నడిపించాలి, ఒక మనిషిని భక్తిపరంగా మార్చేయాలి అంటే ఆ సినిమా ఒక్కటి సరిపోతుందండి. అలాగే ఒక మనిషిని ఎంత హీనాతి హీనంగా, దారుణాతి దారుణంగా చెడగొట్టేయాలి, ఒక మనిషిని నీచంగా వాడిని వాడి జీవితం నాశనం అయిపోవాలి అన్నా కూడా సినిమాలే సరిపోతుందండి. ఎందుకు ఈ మాట అన్నానంటే, ఒక అన్నమయ్య సినిమాని చూసి మారిన జీవితాలు ఎంతోమంది ఉన్నారండి. ఆ భక్తికి, ఆ భావనకి అసలు మాటల్లో చెప్పలేని అనుభూతి అండి అది. అలాంటి అన్నమయ్య సినిమా చూసి మారిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇక పనికిరాని చెత్త సినిమాలండి, అవి పేరు కూడా చెప్పలేము, అంత ఘోరంగా ఉంటాయి. కాలేజీలకి వెళ్ళి వీళ్ళు చదవకుండా అక్కడ చేసే ఎదవ చేష్టలు, పెళ్ళైన భార్య భర్త చేయవలసిన పనులన్నీ పెళ్ళి కాకముందే కాలేజీలలో వీరు ఒక యువతి యువకుడు చేసి చేసే విధంగా అంతటి దారుణమైన సినిమాలు తీసేటటువంటి వాళ్ళు, అలా చెడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉండారు. వాళ్ళని చూశాను. అన్నమయ్య సినిమా చూసి మారి భక్తిగా మారి ఆ వైపుగా అడుగులు వేసి భక్తిపరంగా ఎంతో ఉన్నత స్థాయికి చేరిన వాళ్ళని చూశానండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పడం అంటే, కారణం ఉందండి. సినిమాలు అనేది మంచికి చెడుకి రెండిటికి ఉపయోగపడుతోంది. మంచి కన్నా ఇప్పుడు చెడు ఎక్కువైపోయిందండి. ఒకప్పుడు కుటుంబ నేపథ్యంలో జరిగేటటువంటి కొన్ని విషయాలను అలాగే మన మన అవగాహన కోసం తీసేటటువంటి సినిమాలు ఉండేవి. ఒక మంచి మంచి మీద అవగాహన ఉండేటటువంటి ఒక సినిమాలు అనేవి ఉండేవి. ఒక భక్తిపరమైన సినిమాలు ఉండేవి. ఇప్పుడు మొత్తం ఎలా అయిపోయిందంటే సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా సినిమాలు ఉన్నాయి. సమాజాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి సినిమాలు ఉన్నాయి. ఇలా తీస్తున్నారు, ఇంత దారుణంగా సినిమాలు తీస్తున్నారు. కాబట్టే నేను ఈ వీడియో చేస్తున్నానండి, అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో. సినిమాలు అనేది చెడిపోవడానికైనా బ్రతికించడానికైనా ఉపయోగపడుతుంది. కానీ మీరు చేసే సినిమాలు తప్పకుండా అందరికీ ఉపయోగపడేలా ఉండాలని నా మనవండి. ఒక ఆదిపురుష్ సినిమా తీశారండి. వాళ్ళు ఎంత దారుణంగా తీశారంటే లంకాపట్టణం రామాయణంలో వర్ణించిన విధంగా లేదు. సీతమ్మ ఆవిడ ఆ రామాయణంలో వర్ణించిన విధంగా లేదు. రాముడు అలా లేదు, లక్ష్మణమూర్తి అలాగ లేదు. ఇక అన్నిటికంటే ఘోరం ఏమిటంటే రావణాసురుడి బట్టలు కానివ్వండి, రావణాసురుణ్ణి వాళ్ళు చూపించిన విధానం కానివ్వండి, ఎంత దారుణంగా చూపించారండి. రావణాసురుడు అలాగే రాముడు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా రామాయణంలో రామాయణంలో వర్ణించిన ఆ విధానము, రామాయణంలో వర్ణించిన ఆ తీరు ఒక్కసారి గమనించినట్లయితే ఎంత ఎంత గొప్పగా ఉంటుందండి. అలాంటిది వీళ్ళు ఎంత చెత్తగా వీళ్ళు తీశారంటే సినిమాని అంత చెత్తగా తీశారు. ఇతిహాసాన్ని ఇంతగా భ్రష్టు పట్టించే విధానంగా తీశారంటే వీళ్ళకి అసలు కొంచెమైనా బుద్ధి ఉండాలండి. ఇప్పుడు ఇతిహాసం అంటే ఇది ఇలాగే జరిగిందని అర్థం. అలాగ జరిగినప్పుడు అలాగే తీయకుండా మీ ఇష్టానికి మీరు డైరెక్ట్ చేసుకుంటే రచించినటువంటి వాల్మీకి మహర్షి ఏమైపోవాలండి? ఆయన జరిగింది ఇలా అని, ఇది ఇలాగే జరిగింది అని ఆయన రాసినప్పుడు అది అలాగే తీయకుండా మీ ఇష్టానికి మీరు మార్చేసుకుని సన్నివేశాలని, రామాయణంలో ఉన్నది అసలు వీళ్ళు తీసింది ఆదిపురుషులో ఉన్నది ఒక్కటి కరెక్ట్ కాదండి. రామాయణంలో ఉన్నది ఎంతో అద్భుతంగా ఎంతో ఉన్నతంగా ఉంది. వీళ్ళు తీసింది ఎంతో హేయంగా తీశారు, ఎంతో నీచంగా తీశారు. ఇలా కాకుండా ఇప్పుడు rajamouli గారు అనుకోండి, ఆయన ఆయన డైరెక్షన్ నైపుణ్యం మనం చూసున్నాము. ఆయన తప్పకుండా ఒక గొప్పగా తీయగలడు. ఎందుకంటే పురాణాల్లో మనకి ఎలాగైతే చెప్పారో, ఇతిహాసంలో ఎలా చెప్పబడిందో అలాగే ఆయన తీయగలరు సినిమాలు. కాబట్టి ఆయన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. కాబట్టి rajamouli గారికి నేను ఒక విన్నపం చేసుకుంటున్నానండి. దయచేసి rajamouli గారికి ఈ వీడియో చేరే వరకు దయచేసి షేర్ చేయండి. ఈ ఇతిహాసంలో ఎలా చెప్పబడ్డారో అలాగే మనకి యథాతథంగా మీరు తప్పకుండా సినిమా తీయాలని, అది చూసి ఎంతోమంది సమాజంలో ప్రజలు మారాలి, అలాగే భక్తిపరంగా వాళ్ళు గొప్ప ఎంతోమంది గురువులు తయారవ్వాలి, ఎంతోమంది ఋషులు పుట్టుకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. తొందరగా ఆయన మహాభారతాన్ని తెరపైకి తేవాలండి, తప్పకుండా తేవాలి. అందరూ బాగుండాలండి. జై శ్రీకృష్ణ. కృష్ణ అర్పణం.